ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఫాల్గుణమాస గో ఆరాధన విషయాన్ని పూర్వం చర్చించాను. ఇది 2వ భాగం. ఇది నేను చెప్పబోయే ఈ అనుష్ఠానం ప్రతి ఒక్కరూ కూడా చెయ్యాలి, చేస్తే తరిస్తారు. అందులో ఈ అనుష్ఠానము ద్వాదశి వరకు ఈ మధ్యకాలంలో లేదా ఈ పూర్తి మాసంలో ఎప్పుడైనా సరే ఈ అనుష్ఠానం చేశారనుకోండి, ఈ సంవత్సరంలో నువ్వు చేసినటువంటివి అది స్వప్రేరితం నీకు సొంతగా చేసి ఉండొచ్చు, మరి పరాయ ప్రేరితంతో చేసినటువంటి కర్మలైతేనేమి, ఏ దారిద్ర్యాల చేత నువ్వు బాధపడుతున్నావో, ఏ దరిద్రాన్ని నువ్వు ఎదుర్కొంటున్నావో అవన్నీ తొలగి లక్ష్మీ ప్రాప్తి కలిగి గ్రహాలు అనుకూలించేటటువంటి దివ్యమైనటువంటి ఒక ప్రయోగం ఇది. మీరు ఒక ప్రాతకాలం స్నానం చేసుకుని శుచిర్భూతుడవై తవుడు కానీ లేదా తోటకూర కానీ ఏదైనా ఆకుకూర కానీ లేదా పచ్చటి గడ్డైనా సరే తీసుకొని గోశాలకు వెళ్ళండి. గోశాలకు వెళ్ళి నీ చేతిలో ఉండేటటువంటి ఆ గ్రాసమును, గోగ్రాసమును భగవన్నామంతో అభిమంత్రించండి. గాయత్రి ఉపదేశం ఉన్నటువంటి వాడు బ్రాహ్మలైతేనేమి, క్షత్రియులైతేనేమి, వైశ్యులైతేనేమి, ఆ గాయత్రి మంత్రం తెలిసినటువంటి వారు, వారనే కాదు ఎవరికైనా గాయత్రి మంత్రం తెలుసుంటే ఆ గాయత్రి మంత్రాన్ని ఒక 3 సార్లతో అభిమంత్రించ, అంటే అభిమంత్రించడం అంటే ఏంటి? ఆ గ్రాసాన్ని ఇలా పట్టుకొని గాయత్రి మాతను ఉచ్చరించండి, మంత్రాన్ని చదవండి. లేదు తెలియదు, ఏం చేయాలి? గోమహాలక్ష్మీ నమః, గోదేవతాభ్యో నమః అని మనసులో గోవుకు నమస్కారం చేసుకొని ఆ గ్రాసాన్ని గోవుకు తినిపించిన తర్వాత ఆ గోవు యొక్క గిట్టలు, అంటే గోవు అక్కడ నిలబడి ఉంటుంది కదండి, దాని గిట్టలకు తగిలినటువంటి గిట్టల చేత తొక్కబడినటువంటి భూమిని కొద్దిగా మట్టి తీసుకోండి. ఈ మట్టి తీసుకొని విశేషమైనటువంటి 4 మంత్రాలు ఉన్నాయి. ఈ మంత్రాలతో ఆ మట్టిని మీ యొక్క శిరస్సు మీద మార్జన చేసుకోవాలి, అంటే చల్లుకోవాలి.
భూమిర్ధేనోద్ధరణీ లోకద్ధారిణీ ఉద్ధృతాసేం వరాహేణాం కృష్ణేన శతం బాహునాం. అలా చల్లుకోండి. మరొక మంత్రము మృత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం. మళ్ళీ చల్లుకోండి అలా. మృత్తికే బ్రహ్మదత్తాసేం కాశ్యపేనాభిమంత్రితాం. మళ్ళా ఆ మట్టిని చల్లుకోండి. మృత్తికే దేహి మే పుష్టిం త్వయి సర్వం ప్రతిష్ఠితం అని మళ్ళీ చల్లుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మీరు పూర్తిగా ఎలాగైతే మురికి పట్టినటువంటి పాత్రను మనము మరొక దానితో శుభ్రం చేసినప్పుడు ఆ పాత్ర ఎలా మెరుస్తుందో, నువ్వు చేసినటువంటి సమస్త దోషాలు, క్రూరమైనటువంటి పనులు, హింసాత్మకమైనటువంటి పనులు, పరులను దూషించినటువంటి దోషములైతేనేమి, అసత్యం చెప్పినటువంటి దోషమైతేనేమి, వంచినటువంటి దోషమైతేనేమి, పుణ్యాత్మలం కాదు కదండి మనం. ఏదో ఒక పని చేసి ఏదో ఒక దోషాన్ని తెచ్చుకుంటూనే ఉంటాం, కానీ మనకు అవి అర్థం కావు. మేము చాలా పుణ్యాత్ములండి, మనం భ్రమలో ఉంటాం. కానీ చేసినటువంటి కర్మల యొక్క ఫలితం ఉండే తీరుతుంది కదా. ఆ ఫలితాలన్నీ కూడా, ఆ కర్మ యొక్క దుష్కర్మల యొక్క ఫలితం అంతా కూడా ఒక్కసారిగా నువ్వు పోగొట్టుకుంటావు. ఏమండి దీంట్లో ఏమైనా లక్షల ఖర్చు ఉందా? ఓరుమంటే ఓ 20 రూపాయలు ఉంటాయేమో ఆ కూర కట్ట, ఆడే మట్టి దొరుకుతుంది. ప్రశాంతంగా కూర్చున్నావా, చల్లుకున్నా, అయిపోయినంతవరకు. అవకాశం ఉంటే, ఏమిటి అవకాశం ఉంటే, అక్కడ కూర్చునే అవకాశం నీకు ఉంటే ఉంటుంది. ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. చక్కగా దర్భాసనం వేసుకుని కూర్చొని ఆచమనం చేసి విష్ణు సహస్రనామార్చన కరన్యాస అంగన్యాసాలతో ఒక్క పర్యాయము విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేసినావా, నీ జన్మ ధన్యం. గోశాలలో చేసేటటువంటి విష్ణు సహస్రనామ పారాయణం పూర్వ వీడియోలో చెప్పినాను. 100 గుడులతో సమానము ఒక్క గోశాలని. ఒక్క గోశాలలో కూర్చొని నువ్వు చేసే విష్ణు సహస్రనామ పారాయణము 100 గుళ్ళో కూర్చొని చేసిన ఫలితం నీకు ఆ క్షణము తక్షణాత్ లభేత్ అన్నారు.
చేస్తారా? చేయగలరా? మీరు చేయగలరు అంటే చేస్తారు. స్వామి ఇప్పుడు మీరు చదివిన మంత్రాలు మార్జన చేసుకున్నారే, మేము రాసుకోలేకపోయినాము అని అంటారు కదండి. అలాంటి వారు 9966690246 కాల్ చేయండి. చక్కగా నేను ఒక పేపర్ మీద వ్రాసి మీకు వాట్సాప్లో పంపిస్తాను. ఈ పాల్గొన మాసంలో ఎప్పుడైనా చేయండి, వీలైతే ద్వాదశి లోపల చేయండి. లేదు మాకు కుదరదు అంటే ఈ మాసం మొత్తం మీరు ఎప్పుడైనా సరే పౌర్ణమి లోపు చేసుకోండి, అన్ని శుభాలు కలుగుతాయి. ఎవరు చెప్తారండి మీకు ఇలాంటివి? చెప్తారా? ఏవో చెప్పొచ్చు, నేనైతే వెళ్ళలేదు ఎక్కడ. కానీ శాస్త్రాన్ని మేము చదువుతున్నప్పుడు అనేకమైన అంశాలు ఉంటాయి, చెప్పాలనుకుంటాను నేను మీకు, కానీ మీరు వినరు, మీకు సమయం లేదు. అది నా దౌర్భాగ్యం. మీకు వినిపించలేకపోతున్నానని నేను దుఃఖిస్తాను, అయ్యో వినలేకపోతున్నారే వీరని కూడా దుఃఖిస్తాను. కనుక ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో నాయన. నువ్వు ఎన్ని పాప జీవనం గడవాలంటే నువ్వు ఎన్నో తక్కు టమార గోకర్ణ గజకర్ణ విద్యలను ప్రదర్శించి నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు. అందులో అనేకమైన దోషాలు నీకు లభిస్తాయి, అవి నీకు తెలియవు, అవి నిన్ను వేధిస్తుంటాయి, కానీ నీకు అర్థం కాదు. అయ్యో మేము అది చేసినామండి, మేము ఇది చేసినామండి, కళ్యాణాలు చేయించినామండి, సహస్రాలు చేయించామండి, ఇన్ని చేయించినా మాకు ఎందుకండి ఈ బాధలు అని అంటే అది దానికి కారణం నువ్వే నాయన. భగవంతుడు నిన్ను ప్రత్యేకించి పనిగట్టుకుని హింసించడు ఆయన. మన కర్మ ఫలితాలే మనకు లభిస్తూ ఉన్నాయి. మరి వాటిని శుద్ధి చేసుకునేటటువంటి అర్హత నీకే ఉంది. ఎవడికి రోగం వస్తే వాడే ఔషధాన్ని స్వీకరించాలి. నీ రోగానికి నేను ఔషధం స్వీకరిస్తే తగ్గదు. కనుక ఈ ఉత్కృష్టమైనటువంటి అనుష్ఠానాన్ని చేసి అందరూ కూడా చరితార్థులయ్యి ముక్తులవుతారని, పాప ముక్తులవుతారు. అందులో శ్రీమన్నారాయణుని యొక్క ఈ మాసంలో ఆయన్నే స్తుతిస్తారు, ఈ పాల్గొన మాసంలో. అలాంటి శ్రీహరి యొక్క గుణగణాలను వర్ణించేటటువంటి దివ్య విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం గోశాలలో కూర్చొని పారాయణం చేసినామనుకో, ఆ ఫలితాన్ని వర్ణించలేవు నాయన. ఒక్కసారి చేసి చూడండి. మీరందరూ కూడా చేసి తరిస్తారని ఆశిస్తూ మీకు చెప్పాను కదా, ఆ 4 మంత్రాలు కావాల్సినటువంటి వారు మార్జన మంత్రం అది ఏది? గోమయ అంటే గో యొక్క గిట్టల చేత తొక్కబడినటువంటి ఆ భూమిలో మట్టి తీసుకొని మంత్రించి పైన చల్లుకోవాలంటే ఆ మంత్రాలు కావాలంటే నేను చెప్పాను కదా, 9966690246 కాల్ చేయండి, మీకు అందిస్తాను. మీరందరూ పునీతులై మీరందరూ స్వర్గంలో ఆనందంగా గడపాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.